మీరు తెలంగాణలో ఉండే వ్యక్తి అయినా, ఆంధ్రాలో ఉండే వ్యక్తి అయినా, ఎటువంటి ప్రాంతంలో ఉండే తెలుగు వాళ్ళైనా ఈ వీడియోని స్టేటస్లో పెట్టుకోండి. ఎందుకంటే మీకు తెలియక చాలామంది చూసి ఈ విషయాలు తెలుసుకుని దీన్ని రెడీ చేసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే మార్చి 1వ తారీఖు నుంచి revanth reddy సర్కార్, తెలంగాణ సర్కార్, కాంగ్రెస్ పార్టీ సర్కార్ 3 హామీలకు సంబంధించి నిధులు విడుదల చేయడానికి సర్వం సిద్ధం చేసుకుంటుంది. ఈ 3 హామీలు ఏంటి, వీటికి ఉన్నటువంటి రూల్స్ ఏంటి, తెల్ల రేషన్ కార్డు కాకుండా ఇంకేమేమి అర్హతలు ఉండాలి వాళ్ళకి అనేది నేను చాలా క్లియర్ కట్గా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను ఈ వీడియోలో. కాబట్టి దయచేసి నెగ్లెక్ట్ చేయొద్దు, చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఇది. కింద షేర్ బటన్ ఉంది కదా, జస్ట్ దాన్ని క్లిక్ చేస్తే కాపీ లింక్ వస్తుంది, దాన్ని తీసుకెళ్ళి వాట్సాప్ స్టేటస్ పెట్టడమే మీ పని. సో మీరు చాలామందికి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు, సో నెగ్లెక్ట్ చేయకండి. విషయానికి వస్తే తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి మహిళలకి కావచ్చు, ప్రజలకి కావచ్చు, 3 ఉచిత గ్యారంటీలు, అంటే 6 గ్యారంటీలు చెప్పారు. ఆ ఆరిట్లో మూడింటిని కంపల్సరీ త్వరలో అమలు చేయడానికి తెలంగాణ ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఎందుకంటే లోక్సభ ఎలక్షన్లు వస్తున్నాయి కదా, సో ఎలక్షన్ టైంలో ప్రభుత్వాలు చాలా హడావుడిగా పనిచేస్తాయి, ఏ ప్రభుత్వం అయినా. సో ఇప్పుడు revanth reddy కూడా ఎలక్షన్ వస్తుంది కాబట్టి 3 త్వరగా అప్లై చేసేస్తే రాబోయేటువంటి ఎలక్షన్లో బెనిఫిట్ అవుతుంది, కాంగ్రెస్కి ఎక్కువ ఎంపీ సీట్లు వస్తాయని వాళ్ళు కూడా ఫీల్ అవుతున్నారు. సో దాంట్లో భాగంగా ఫస్ట్ది వచ్చేసి ఈ ఉచిత కరెంటు, 200 యూనిట్ల వరకు ఉచిత కరెంట్ అనే దానికి కంపల్సరీ రేషన్ కార్డు ఉండాలి, లేకపోతే ఇమ్మీడియట్గా అప్లై చేసుకోండి. రేషన్ కార్డు ఎట్లా అప్లై చేయాలి ఇంకో వీడియో చేసి అందులో చూడండి. రేషన్ కార్డు లేని వాళ్ళు అప్లై చేసుకోండి, తెల్ల రేషన్ కార్డు. ఆ తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి సంబంధించి మీకు కరెంట్ రీడింగ్ వాళ్ళు కానీ, వాళ్ళు ప్రస్తుతానికి మేము చేయమని వాళ్ళు మొరాయిస్తున్నారు, వాళ్ళనే కన్విన్స్ చేస్తుంది ప్రభుత్వం, లేదంటే ఇంకొక సెపరేట్ బృందాన్ని దించుతారు. వాళ్ళందరూ వచ్చినప్పుడు మీ దగ్గర తీసుకుంటారు, ఈ ఇంట్లో ఉండే వ్యక్తి ఈ ఇంటికి సంబంధించినటువంటి ఓనరా కాదా, అట్లాగే బిల్లు ఎవరి పేరు మీద ఉందో ఇంటి పేరు మీద కూడా వాళ్ళదే ఉందా, ఆధార్ వాళ్ళదే ఉందా, ఇవన్నీ కనుక్కుంటారు. వాళ్ళు కనుక్కున్న తర్వాత కంపల్సరీ మీరు ఇంటి ఓనర్ అయ్యి ఉండాల్సిన అవసరం ఏమీ లేదు, కానీ వేరే ప్రూఫ్స్ ఇవ్వాల్సి ఉంటుంది. ఓటర్ ఐడి కానీ, ఓటర్ ఐడి, ఆధార్ కార్డు, ఆ ఇంటికి సంబంధించినటువంటి ఆ బిల్లు మ్యాచ్ అవుతున్నాయా లేదా, మీరు ఎన్నాళ్ళ నుంచి ఉంటున్నారు ఇక్కడ, ఇట్లా ఒక లిస్ట్ ఉంది ప్రభుత్వానికి. వాళ్ళందరూ వచ్చి ఆ లిస్ట్ అడుగుతారు మిమ్మల్ని, అడిగినప్పుడు మీరు చెప్తే సరిపోతుంది. తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ లిస్ట్ చెప్పడానికి ఎవరి పేరు మీద అయితే ఇప్పుడు ఓనర్ వేరే వాళ్ళు ఉన్నారు కానీ కరెంటు బిల్లు మనం కడుతున్నాం, అద్దెకుంటున్నాం అనుకోండి, వాళ్ళ సంగతి పక్కన పెడదాం కాసేపు. కానీ ఓనర్ మనమే, లేదా ఇంటి పేరు మీద ఉన్న కరెంటు బిల్లు పేరు మీద మందే పేరు ఉంది, ఆధార్ కార్డులో కూడా మందే పేరు ఉంది అనుకోండి, ఫీమేల్ అయినా మేల్ అయినా, వాళ్ళు మాత్రం ఈ రెండు సిద్ధం చేసి పెట్టుకోండి, ప్రింట్అవుట్లు తీసి వాళ్ళు వస్తారు, డెఫినెట్లీ వాళ్ళకి ఇస్తే అది అక్కడితో సరిపోతుంది. కాదు ఓనర్ వేరే ఉన్నారు, వాడుకునేది మేము, కరెంటు బిల్లు మేమే కడుతున్నాం అంటే ప్రత్యామ్నాయం చెప్తారు వాళ్ళు, వాళ్ళకి ప్రభుత్వం గైడెన్స్ ఇస్తుంది, దాని ప్రకారం వాళ్ళు చెప్తారు. చాలా ఈజీయే, దానికి కంగారు పడాల్సిందేం లేదు, చేయొచ్చు. రెండోది, 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్. ఈ గ్యాస్ సిలిండర్కి సంబంధించి కూడా తెల్ల రేషన్ కార్డు 100% ఉండాలి, లేకపోతే అప్లై చేసుకోండి. అయితే ఇది ఉన్న తర్వాత, తెల్ల రేషన్ కార్డు ఉన్న తర్వాత అర్హతలకు సంబంధించి కూడా ఒక లిస్ట్ వస్తుంది. ప్రభుత్వానికి సంబంధించిన ఆశా వర్కర్లు కానీ వాళ్ళు వీళ్ళు ఇంటికి వచ్చి దాని మీద లిస్టు తీసుకునేటువంటి అవకాశం ఉంది. ఆ లిస్టు తీసుకునేటప్పుడు ఇంటికి ఉన్నటువంటి ఆ యజమాని ఫీమేల్ అయినా మేల్ అయినా ఎవరు ఉంటారో వాళ్ళ పేరు మీదే ఈ యొక్క కార్డు, గ్యాస్ సంబంధించిన కార్డు ఉండటం వల్ల బెనిఫిట్ అవుతుంది. వాళ్ళకి మళ్ళీ బ్యాంక్ అకౌంట్ ఉండాలి, అది లింక్ చేసి ఉండాలి, ఆధార్ బ్యాంక్ అకౌంట్ లింక్ చేసి ఉండాలి. గ్యాస్ సిలిండర్కి సంబంధించి ఎవరి పేరు అయితే ఉందో ఆ పేరు, ఆధార్ కార్డు, బ్యాంకు, ఈ మూడు గనక అనుసంధానం అయిపోయి గనక ఉంటే వాళ్ళకి థింగ్స్ ఈజీగా వాళ్ళు కూడా వెంటనే దాన్ని చేస్తారు. ఎట్లా అంటే 500 రూపాయలు తగ్గించి మీకేమి గ్యాస్ సిలిండర్ ఎవరు, గ్యాస్ సిలిండర్ డబ్బులు మనం కట్టేసుకోవాలి. 1000 రూపాయలు 1200 అనుకోండి, అది మనం కట్టేసుకోవాలి. కానీ 500 డబ్బులు అనేవి బ్యాంక్ అకౌంట్లో వేస్తుంది ప్రభుత్వం, అది సబ్సిడీ అనమాట. సో అందుకని ఇవన్నీ ఉండాలి. మూడోది వచ్చేసి ఇది ఇందాక చెప్పిన రెండు కూడా మార్చి మొదటి వారంలో అప్లై చేసే అవకాశం ఉంది. ఇప్పుడు చెప్పబోయే గృహానికి సంబంధించినటువంటి మహాలక్ష్మి అనే పథకం 2500 మహిళలకు ఇస్తారు. దానికి సంబంధించి ఏంటంటే మార్చి ఎండ్కి దాన్ని ఏమన్నా అప్లై చేస్తున్నారని నాకు అనిపిస్తుంది, చేస్తారని. సో దానికోసం మనకేం కావాలంటే ఇందాక చెప్పినట్టు తెల్ల రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి కంపల్సరీ. సో మన ఆర్థికంగా మనం సంపాదించేటువంటి డబ్బులు కానీ దానికి సంబంధించి మన కుటుంబం యొక్క ఆదాయం కానీ ఇన్ని లక్షల లోపే ఉండాలి అనేటువంటి రూల్స్ పెడతారు. ఇంకా పెట్టాక నేను సెపరేట్గా ఇంకో వీడియో చేస్తాను. సో తెల్ల రేషన్ కార్డు ఉంటే సరిపోతుంది. రూల్స్ అనేవి ఇంకా క్లియర్ కట్గా రాగానే సెపరేట్గా వీడియో చేద్దాం. సో ఈ వీడియో చాలామందికి తెలియదు, మార్చ్లో ఇవన్నీ రాబోతున్నాయి. ముందు తెల్ల రేషన్ కార్డు రెడీ చేసుకుంటారు, ఆధార్ కార్డు అన్ని ఫోన్ నెంబర్కి లింక్ చేసుకుని రెడీగా పెట్టుకుంటారు. కాబట్టి వీడియో వాట్సాప్ స్టేటస్లో పెట్టండి, చాలామందికి మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. మీరు తెలంగాణలో ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ మీ ఫ్రెండ్స్ ఎవరో చూడొచ్చు కదా, మీ చుట్టాల్లో ఎవరో. సో మీ ఫ్యామిలీ గ్రూప్స్ ఉంటాయి, వాటిలో షేర్ చేయండి, ఫ్రెండ్స్ గ్రూప్స్ ఉంటే షేర్ చేయండి. సో ఈ ఇన్ఫర్మేషన్ని జనాల్లోకి పంపించాల్సిన బాధ్యత మీదే.